హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు వీడియోలో ఒక కేజీ ముస్లిం స్టైల్ చికెన్ దమ్ బిర్యానీని పక్కా కొలతలతో ఎలా చేయాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ చేసిన రోజున ఇల్లు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేనండి. చేసుకున్నాక ప్రతిసారి చికెన్ బిర్యానీ చేయాలంటే కన్ఫామ్గా ఇదే బిర్యానీని చేస్తారు. ఎందుకంటే టేస్ట్తో పాటు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే సింపుల్ బిర్యానీ అన్నమాట. అయితే మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా బిర్యానీ కోసం ఇలాంటి వెడల్పుగా ఉండే హండీని తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసుకున్న చికెన్ని, వన్ కేజీ చికెన్ని ఈ హండీలో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ బిర్యానీకి మంచి ఫ్లేవర్ని ఇచ్చే కచ్చా మసాలాని ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక స్పూన్ వరకు సోంపు, ఒక హాఫ్ స్పూన్ వరకు షాజీరా, ఒక స్పూన్ వరకు బండపువ్వు అంటాం కదా స్టోన్ ఫ్లవర్, దాన్ని ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక పది వరకు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండు, ఒక ఏడెనిమిది వరకు యాలుక్కాయలు, చిన్న జాజికాయ ముక్క అండి. అలాగే మరాఠీ మొగ్గలను తీసుకోవాలి. అలాగే కొద్దిగా జాపత్రి, ఒక స్టార్ పువ్వును తీసుకోవాలండి. ఇవన్నీ కలిపి వేయించకుండా అలానే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా కచ్చి మసాలా వేసుకోవడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి, మంచి అరోమేటిక్గా ఉంటుంది. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఒక కేజీ బిర్యానీకి ఒక పావు కిలో పెరుగు పడుతుందండి. ఈ పచ్చిమిర్చిని కొద్దిగా పెరుగు వేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక పావు కిలో వరకు ఉల్లిపాయలని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్లా చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఇలా చికెన్ లెగ్ పీసెస్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసే మసాలా కోసం ఒక టూ స్పూన్స్ వరకు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక టూ త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలండి. మీ కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కసూరి మేతి ఇలా నలిపి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అలాగే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కచ్చీ మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తం వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అంతా వేసుకోవాలండి. కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా కూడా వేసి చివరిగా ఒక నిమ్మకాయ మొత్తం ఇలా చికెన్లో వేసుకోవాలండి. ఒక కేజీ బిర్యానీకి రెండు నిమ్మకాయలు పడతాయండి. ఒకటి చికెన్లో వేసుకోవాలి, ఒక నిమ్మకాయ ఏమో రైస్ ఉడికించేటప్పుడు వేసుకోవాలి. ఈ టైంలోనే ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఉప్పు కారంలోనే నేను తర్వాత వేసాను. ఈ ఉప్పు కారం మసాలా అంతా పట్టేలాగా పీసెస్కి ఇలా కలుపుతూ పట్టించాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పీస్ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ మరింత రుచిగా మంచి ఫ్లేవర్గా రావడానికి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసానండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పెరుగును కూడా వేసి చక్కగా మరొకసారి ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకోవడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా బాగుంటుందండి. చికెన్ పీస్ అనేది రబ్బర్లా ఉండకుండా మంచి సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే మిగిల్చుకున్న పెరుగును కూడా వేసి ఈ పెరుగు మసాలా ఈ చికెన్ పీసెస్కి పట్టేలాగా మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఒక కేజీ బిర్యానీకి టూ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరైతే ఉప్పు కారం వేసేటప్పుడు వేసుకోండి. ఇలా ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మన ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, దాన్ని సగం వరకు వేసుకోవాలండి. ఒక కేజీ బిర్యానీకి పావు కిలో వరకు పడుతుంది.
ఈ ఆయిల్ అంతా వేసి చక్కగా మరొకసారి ఇలా కలిపేసేసుకొని ఇలా పీసెస్ అన్ని ఇలా సెట్ చేసుకోవాలండి. దీన్ని మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి, లేదంటే ఒక నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని రైస్ ప్రిపరేషన్ కోసం ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. మంచి పాత బియ్యం తీసుకోండి. పాత రైస్ తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే బాస్మతి రైస్ మంచి స్మెల్ కూడా ఉంటాయండి పాతవైతే. చక్కగా దీన్ని ఒక రెండు సార్లు కడిగేసుకుని బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి.
టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసి కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. మనం ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని స్టవ్ పై పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల చికెన్ నుంచి వాటర్ వస్తాయి. మధ్య మధ్యలో అడుగు పడుతూ ఉంటుందండి, చూసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చాలామందికి పీస్ ఉడకదు అన్న భయం ఉంటుందండి. ఇలా ఉడికించు చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుందండి. పీస్ చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ పీస్ అనేది ఈ విధంగా ఉడుకుతుంది. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా మీట్ సపరేట్ అవ్వాలన్నమాట బోన్ నుంచి. దీన్ని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోంచి కొద్దిగా ఆయిల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలని, దాన్ని ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ కోసం ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు, ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఉప్పు అనేది ఒక నాలుగైదు స్పూన్స్ వరకు వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పగా ఉండాలి వాటర్ అనేది, అప్పుడే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక నిమ్మకాయ మొత్తాన్ని వాటర్లో పిండేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ని కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని చక్కగా ఈ వాటర్ని ఇలా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకొని ఈ మసాలా దినుసులన్నీ కావాలంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసేసి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా ఈ వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత రైస్ అనేది ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడుకుతుందండి. మిగతాది మనం చికెన్తో పాటు దమ్మిస్తాం కదా, ఆ టైంలో ఉడుకుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్లో ఇలా లేయర్స్ మాదిరిగా వేసుకోవాలండి. చూ చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. మరి ఇలా టూ లేయర్స్లా వేసుకోవాలండి. మధ్యలో ఇలా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసి మరొక లేయర్లా ఇలా రైస్ని వేసుకోవాలి. ఒకే చోట ముద్దలా కాకుండా ఇలా లేయర్స్ లేయర్స్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే పైనుంచి కొద్దిగా గరం మసాలా.
మనం ఇందాక చికెన్ నుంచి తీసుకున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని రైస్ పైనుంచి ఇలా వేసుకోవాలి. వేరే Food కలర్స్ కాకుండా ఇలా చికెన్ నుంచి తీసుకున్న ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు చివరిగా మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసి టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని మనం రైస్ ఉడికించుకున్న గంజి ఉంది కదా, ఆ గంజిని టూ స్పూన్స్ వరకు వేసుకొని ఇవన్నీ చక్కగా ఇలా దమ్మించుకోవాలండి. మూత పెట్టేసి మనం రైస్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ బరువును పెట్టేసి ఒక ప ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్మించుకుంటే మన రైస్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ చేసుకున్న రోజు ఇల్లు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. చూస్తున్నారు కదా రైస్ ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి Biryani recipes చాలా ఉన్నాయండి. చికెన్ దమ్ బిర్యాని, చికెన్ కుండ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయండి.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. అంతేనండి, మన ముస్లిం స్టైల్ చికెన్ దమ్ బిర్యాని అనేది రెడీ అయిపోయింది. మంచి అరోమేటిక్గా, మంచి ఫ్లేవర్గా, పొడి పొడిలాడుతూ పీస్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. వెంటనే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బిర్యానీస్ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.